నమస్కారం, welcome to Kothimama channel. ఈరోజు ముఖ్యాంశాలు. ఆడబిడ్డ నిధి పథకం ఆంధ్రప్రదేశ్ మహిళలకు ఆర్థిక భరోసా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల ప్రారంభించిన ప్రధాన సంక్షేమ పథకాలలో ఆడబిడ్డ నిధి ఒకటి. ఈ పథకం కింద రాష్ట్రంలోని 18 నుండి 59 సంవత్సరాల వయసున్న మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు ఆర్థిక సాయం అందించబడుతుంది. ఇది ముఖ్యంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల మహిళలకు ఆత్మవిశ్వాసం, ఆర్థిక స్వావలంబన కల్పించడమే కాకుండా కుటుంబ నిత్యావసరాల నిమిత్తం సాయం చేయడానికి రూపొందించబడింది. ఈ పథకం 2024 ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ ప్రకటించిన సూపర్ 6 సంకల్పాలలో ఒకటి. ఎన్నికల తర్వాత ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకానికి బడ్జెట్ కేటాయించి అమలు ప్రారంభించింది. 2025 ఉగాది నుంచి మొదటి విడత చెల్లింపులు కొంతమేర మహిళలకు చేరాయి. ప్రభుత్వం ఈ పథకానికి సుమారుగా ఇండియన్ రూపీ 3,341 కోట్లకు పైగా నిధులు కేటాయించింది. ఇందులో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకు అధిక ప్రాధాన్యం ఇచ్చారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సచివాలయాల ద్వారా దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. అర్హత కలిగిన మహిళలు తాము నివసిస్తున్న గ్రామ సచివాలయంలో లేదా అధికారిక వెబ్సైట్లో తమ వివరాలు నమోదు చేసుకోవాలి. దరఖాస్తు సమయంలో ఆధార్ కార్డు, వయసు ధృవీకరణ పత్రం, బ్యాంక్ ఖాతా వివరాలు తప్పనిసరిగా సమర్పించాలి. ఈ పథకం ద్వారా ప్రతి నెల వచ్చే సాయం మహిళలు సౌకర్యవంతంగా నిత్యావసరాలకు, పిల్లల చదువులకు, వైద్య ఖర్చులకు వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాల కొరతతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న మహిళలకు ఇది ఎంతో ఉపశమనం కలిగిస్తుంది. తాజా సమాచారం ప్రకారం ఆగస్టు 15 నుంచి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యం కూడా అందుబాటులోకి రానుంది. అంటే ఈ పథకం ద్వారా నగదు సాయం మాత్రమే కాకుండా రవాణా ప్రయోజనం కూడా లభించనుంది. ఇది మహిళల ఆర్థిక, సామాజిక స్థితి బలోపేతానికి దోహదం చేస్తుందని ప్రభుత్వం చెబుతోంది. పథకం అమలు పారదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి దరఖాస్తుదారుడికి రిజిస్ట్రేషన్ నంబరు ఇస్తున్నారు. దాంతో దరఖాస్తు స్థితిని ఆన్లైన్లో సులభంగా తెలుసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా సహాయ కేంద్రాలే ఏర్పాటు చేయడానికి చర్యలు చేపడుతోంది. ప్రతి అర్హ మహిళ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వం కోరుతోంది. ఈ పథకం విజయవంతమైతే భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలకు దారితీయనుంది.